రైతు బాంధవుడు సురేందర్ రెడ్డి సార్, రైతు బాంధవుడు సురేందర్ రెడ్డి సార్, రైతు బాంధవుడు సురేందర్ రెడ్డి సార్, అమర్ హై, అమర్ హై.
జరుగుతున్న ఈ మేలు, ఈ ఆత్మీయ సత్కారం లేదు. ఏ మూలకి ఏం కావాలి, ఎవరికి ఏం కావాలో.
నాయకులు ప్రశాంత్ అన్న గారికి మరియు మన పెద్దలు వ్యవసాయ శాఖ మాత్యులు నిరంజన్ రెడ్డి అన్న గారికి మరియు మన రైతు బంధు రాష్ట్ర అధ్యక్షులు పల్లా రాజేశ్వర రెడ్డి అన్న గారికి.
రైతులకు, రైతు సోదరులకు వారిని అంటే
మీ కొనుగోలు అనేటువంటిది జరగదు. వడ్లకు 18 లక్షలు అంగీకారమైందో దానికి పరిమితం అవుతాం, దాని తర్వాత తీసుకోమన్నారు. మరి మిగతా కోటి లక్షల.
మా తండ్రి రైతు నాయకులు స్వర్గీయ సురేందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఇవాళ నిర్మించుకోవడం జరిగింది. భూమినిచ్చి సహకరించినందుకు వేల్పూర్ వీడి హై స్కూల్లో ఒక కళావేదిక, అట్లాగే గ్రామంలో ప్రకృతి వనము, అట్లాగే శ్మశాన్ ఘాట్ దగ్గర వైకుంఠ ధామం దగ్గర స్మృతి వనం, ఇవి కూడా వీడీసీ మరియు గ్రామ పంచాయతీల ఇద్దరి సహకారంతో నా సహాయంతో మరి దాన్ని కూడా నిర్మించుకొని మా తండ్రి సురేందర్ రెడ్డి గారి పేరు మీద పెట్టినందుకు నేను గ్రామ పంచాయతీ వారికి, వీడీసీ సభ్యులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. లేదు అధికారిక కార్యక్రమం కాబట్టి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు కాలుకు ముళ్ళు గుచ్చితే పంటితోటి తీయాలా అని చెప్పి ఆయన భావనలో ఉంటారు. రైతుకు ఎక్కడ బాధ కలిగినా ఆయన గుండె అల్లాడిపోతుంది. రైతుకు నొక్కు పడనీయడు. ఆయనకు భగవంతుడిచ్చిన శక్తి మేరకు రైతు మంచినే కోరుకుంటాడు తప్పిస్తే రైతుకు నష్టం జరగాలని కోరుకోవడం చెప్పి మీ అందరికీ మరొకసారి మనవి చేస్తా ఉన్నా. రైతు రుణమాఫీ గురించి పార్టీలో చర్చ వచ్చినప్పుడు అప్పుడు కేసీఆర్ గారు సురేందర్ రెడ్డి గారికి డైరెక్ట్ ఫోన్ చేసి, అన్న నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా రైతుకు రుణమాఫీ జరగాలి, మరి ఇప్పుడు రైతు రుణమాఫీ మనం ప్రకటిద్దాం, ఎలక్షన్లో పోయేటప్పుడు మనం ప్రకటిద్దాం, అందరూ కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళు 50,000 అయితే బాగుంటుంది అని అంటున్నారు, మరి 50,000 ప్రకటిద్దాం అన్నా అని చెప్పి ఆయన ఫోన్లో అడిగితే, అప్పుడు ఇమీడియట్గా మా నాన్న అన్న మాట, 50,000 సరిపోదు సార్, 1,00,000 రూపాయలు ప్రకటించాలి సార్ అని చెప్పి 1,00,000 రూపాయలు ప్రకటింపజేసి ఆ విషయాన్ని కేసీఆర్ గారు 2014 ఎన్నికల సభ మోర్తాడులో వచ్చినప్పుడు ఆయన సురేందర్ రెడ్డి గారిని గుర్తు చేసుకొని ఇవాళ 1,00,000 రూపాయల రుణమాఫీ ఇవాళ ప్రకటించిన అంటే దానికి కారణం సురేందర్ అన్ననే అని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది.
16వ శతాబ్దం తర్వాతనే వ్యవసాయం కాక ఇతర పనులు కూడా చేసి జీవించవచ్చు అనేటువంటి నాగరికత మానవుడి ఉనికిలోకి వచ్చింది. అంతకుముందు మొత్తం వ్యవసాయమే భూగోళం మొత్తంలో. కష్టకాలంలో కరువులో నీళ్లు లేనప్పుడు కూడా అద్భుతాలు సృష్టించినటువంటి రైతులు మీరు. మీరే మొదలు పెడితే మళ్ళీ ఇతర ప్రాంతాల వాళ్ళకి ఆదర్శమవుతారు. అందుకే నేను ఈ వేదికగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా రైతాంగానికి, ప్రత్యామ్నాయ పంటలు ఇలా ప్రపంచవ్యాప్తంగా నూనె గింజల షార్టేజ్ ఉంది, ఆయిల్ సీడ్స్, అది వేరుశనగ కావచ్చు, ఆయిల్ పామ్ కావచ్చు, నువ్వులు కావచ్చు, కుసుమలు కావచ్చు, ఆవాలు కావచ్చు, ఇవన్నీ కూడా కొరత ఉంది, ఆముదాలు కావచ్చు, కొరత ఉంది. ఇవన్నీ కూడా నూనె గింజల ఉత్పత్తిని చేపట్టాలి, విస్తారంగా పండియాలి, దానికి మార్కెట్ ఉంది, డిమాండ్ ఉంది, మార్కెట్ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి యాసంగి రైతు బంధు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు త్వరలో ప్రకటిస్తారు, వస్తుంది అని చెప్పి నేను మనవి చేస్తూ ఇవాళ ఈ అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నా చేతుల మీదుగా అన్న స్వర్గీయ సురేందర్ రెడ్డి గారి స్మారకార్థం నిర్మించినటువంటి రైతు వేదికను ప్రారంభించడానికి ఆహ్వానించినటువంటి సోదరులు ప్రశాంత్ రెడ్డి గారికి నేను మనఃపూర్వకంగా ధన్యవాదాలు అర్పిస్తూ ముగిస్తాను. జై తెలంగాణ.